చెప్పండి అన్న.
అన్న నమస్తే అన్న.
నమస్తేనే.
అన్న, ఈ పుష్ప సినిమా రిలీజ్ పైన ఇప్పుడు జరుగుతున్న పరిణామాల పైన, అంటే ఏది అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన విధానాన్ని కక్షపూరితంగా కాంగ్రెస్ పార్టీ చేసింది, అరెస్ట్ చేసింది. కేవలం ఒక ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినందుకే అల్లు అర్జున్ కక్షపూరితంగానే అరెస్ట్ చేసిండు, రేవంత్ రెడ్డి చేయబట్టి అరెస్ట్ చేసిండు అని కొన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ ప్రచారం చేస్తున్నాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటిది చెప్తారన్న?
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంత కరువులు ఉన్నారో అర్థమవుతుంది. ఈ కరువులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రజా సమస్యలు లేనప్పుడు ఇలాంటివి సినిమా ఇండస్ట్రీ కానీ, ఇప్పుడు పేరు చెప్పలేదు ఆయన ఎందుకన్నాడు, ఆయన నోరు తడబడి వాటర్ తాగిన తర్వాత పేరు చెప్పిండు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అన్నారు, అయిపోయింది.
అన్న.
దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇప్పుడు చనిపోయిన కుటుంబం గురించి ఏ రోజైనా కేటీఆర్ మాట్లాడిండా? పోనీ ఆయనకి ఏమైనా సిగ్గు శరం ఉందా? మన కొండగట్టులో కొంతమంది చనిపోతే దాని టాపిక్ మాట్లాడిండా అండి?
అవును, ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లోకి వెళ్ళి కూడా బయటకు వెళ్ళలేదు ఆ రోజు.
వెళ్ళలేదు. ఈయన రకుల్ ప్రీత్ సింగ్కి ఏం జరిగినా మాట్లాడతాడు, సమంతకి ఏం జరిగినా మాట్లాడతాడు. అలాంటప్పుడు వీళ్ళు ఎగ్జాక్ట్లీ వీళ్ళు బీఆర్ఎస్ ప్రొడక్షన్స్ అని పెట్టుకోవాలండి.
వెంటనే ట్విట్టర్లో రిప్లై ఇస్తాడు మరి ఈయన.
సప్పుడే బ్యానర్ ఓపెన్ చేసుకోవాలి సినిమాది.
సినిమా వాళ్ళకు ఏదైనా అయితే వెంటనే స్పందించే వ్యక్తి ఎవరు ఉన్నారన్న అంటే తెలంగాణలో కేటీఆర్.
కేటీఆర్ ఆయన ఏదో పేగుబంధం దెబ్బతిన్నట్టు ఏమో రియాక్ట్ అవుతాడు, నాకు అర్థం కాదు. అప్పుడు నాగార్జున విషయంలో అట్లే రియాక్ట్ అయ్యిండు.
అవును.
అసలు సినిమా వాళ్ళతో సమాజానికి వచ్చింది ఏముందండి? సమాజం నుంచి 1000 కోట్ల రూపాయలు తీసుకున్నాడు ఇవాళ పుష్ప అని చెప్పి. 1000 కోట్ల రూపాయలు తీసుకున్నోనికి ఇంత హైప్ అవసరమా?
అదే రేవంత్ రెడ్డి గారు కూడా ఏమంటున్నారంటే వాళ్ళు ఒక దందా చేసుకుంటున్నారు, వాళ్ళు ఒక బిజినెస్ మ్యాన్, వాళ్ళు ఒక బిజినెస్ చేసుకుంటున్నారు అని చెప్తున్నాడు.
కరెక్ట్. డబ్బులు పెట్టిండు, డబ్బులు తీసుకుంటుండు.
తీసుకుంటుండే. అవును.
డబ్బులు పెట్టిన ఆమె తొక్కిసలాటకు గురై చనిపోయింది ఒక మహిళ. పోలీస్ చాలా నిష్పక్షపాతంగా వ్యవహరించారు. ఎవరికైనా చట్టం ఒకటే అనే విధంగా ఖచ్చితంగా అతన్ని తీసుకుపోయి as per law, rule of law ప్రకారం వాళ్ళు చేయాల్సింది చేసిర్రు.
అవును.
ఆయనకున్న డెమోక్రటిక్ వాల్యూస్లో ఆయన కొట్లాడిండు, కాన్స్టిట్యూషనల్గా బెయిల్ తెచ్చుకున్నాడు. Everything is clear. ఇక్కడ పాలిటిక్స్ ఏడుంది?
ఇదొక విషయం అన్న. ఈ కింది స్థాయి కోర్టులో 14 రోజులు రిమాండ్ విధించిన తర్వాత మళ్ళీ వెంటనే పైకి హైకోర్టులో ఇది పిటిషన్ దాఖలు చేసిన తర్వాత మళ్ళా మధ్యంతర బెయిల్ ఇవ్వడం పైన మీ అభ్యంతరం ఎట్లా చెప్తారు? అంటే ఇప్పుడు ఒక సినీ తారలు అయితే ఒక రకంగా ఉంటుంది, రాజకీయ నాయకులు అయితే ఒక రకంగా ఉంటుంది. నిజంగా జనం కోసం ప్రశ్నించే వాళ్ళని గతంలో మీరు కానీ, తీన్మార్ మల్లన్న కానీ, తొలి వెలుగు, ఇంకా జర్నలిస్ట్ చాలామంది జర్నలిస్టులను కొన్ని రోజులకు రోజులే జైల్లో ఉంచిన దాఖలాలు మనం చూసినాము. అంటే దీనిపైన మీరేమంటారు? ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళకు ఒక న్యాయం జరుగుతుంది, లేకపోతే ప్రజల కోసం కొట్లాడే వాళ్ళకు ఇంకో న్యాయం జరుగుతుందని మీకు ఏమైనా అనిపిస్తుందా?
ఖచ్చితంగా దీంట్లో ఒక విషయం ఏం చెప్పాలంటే, న్యాయస్థానాలను తప్పుపట్టడం నా ఉద్దేశం కాదు, కానీ అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండుంటే ఇవాళ అల్లు అర్జున్ ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకపోదు, ఆ మహిళ సావుకు విలువ ఉండకపోదు, అది ప్రజల ముందుకు మీడియాలో రాకపోదు. బీఆర్ఎస్ అనేది మొత్తం ఈ విషయాన్ని తొక్కిపెట్టేది. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంది అని చెప్పడానికి ఆ మహిళకు ఏదైతే న్యాయం ఇవాళ జరుగుతుందో అదొకటి. పోలీసులు న్యూట్రల్గా పనిచేస్తారు కాబట్టి, స్వేచ్ఛగా పనిచేస్తారు కాబట్టి అల్లు అర్జున్ అనేటోడు ఇవాళ ఆ చెర్లపల్లి చంచల్గూడ లోపల అడుగు పెట్టగలిగిండు.
అంటే కొన్ని మీడియా ఛానళ్ళు పోలీసుల పైన
గుర్తుపెట్టుకోండి. ఆయనకున్న ఇప్పుడు న్యాయస్థానం ఏముందండి, ఇప్పుడు మంచి మంచి అడ్వకేట్స్ని కోట్ల రూపాయలు పెట్టి పెట్టుకున్నాడు, కొట్లాడిండు, ఆయన బెయిల్ మధ్యంతర బెయిల్ తెచ్చుకున్నాడు. ఇది నేను మల్లన్న, మన రగన్న, మాలాంటి వాళ్ళు, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మేము కొట్లాడినప్పుడు కోర్ట్సే మేనేజ్ చేసిర్రండి, కోర్ట్స్ మేనేజ్ చేసిర్రు. కానీ ఇక్కడ ఇలా గవర్నమెంట్ ఆయనకు బెయిల్ రానివద్దు అని కక్షపూరితంగా ఉంటే ఎంతసేపు
అవును. ఇప్పుడు నిజంగా అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి ఇట్లా జైల్లో ఉంచాలనుకుంటే పెద్ద విషయం కాదు, కక్షపూరితమైన.
పెద్ద విషయం కాదు. మధ్యంతర బెయిల్ ఉండకపోదు, ఏది ఉండకపోదు. ఆయన తీసుకొచ్చిన వెంటనే అసలు గుట్టు సప్పుడు కాకుండా లోపలేస్తే అది వేరేలా ఉంటుంది. కానీ ఆయనకి అన్ని ఒక విచారణ ఎదుర్కోవడానికి ఆయనకు ఏవేవైతే చట్ట ప్రకారంగా హక్కులు ఉన్నాయో అవన్నిటినీ అతనికి ఇచ్చిర్రు.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కానీ,
సో ఇక్కడ ఎక్కడా కూడా పారదర్శకంగానే నడుస్తుందని చెప్తాను నేను.
బండి సంజయ్ గారు కానీ దీనిపైన పెద్ద ఎత్తున వెంటనే స్పందించారు. దీనిపైన మీరేమంటారు? అంటే ఇప్పుడు కాంగ్రెస్ పైన కోపంతోనే అల్లు అర్జున్కు సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే కాంగ్రెస్ను నిజంగా ఏదో తప్పిదం చేసిందనే రూట్లో ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వాలని వీళ్ళు అనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారండి?
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు రాముడు వేషం కట్టినా చేతిలో విల్లు వంకరుందనే రకాలు బీజేపీ వాళ్ళు. ఏదో ఒక వంక పెట్టాలి.
గతంలో బండి సంజయ్ కూడా ఇంట్లోకి వచ్చి తలుపులు తీసేసి గ్యాస్ కట్టర్తో కట్ చేసి తీసుకుపోయిన రోజులు ఉన్నాయి. అలాగే రేవంత్ రెడ్డి కూడా బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపులు పలగొట్టి తీసుకుపోయిన రోజులు ఉన్నాయి. మరి ఆ రోజులు వీళ్ళకి ఎందుకు గుర్తుకొస్తలేవు వీళ్ళకి కూడా?
అవి గుర్తుకొస్తలేవు, ఎందుకంటే వాళ్ళ అధిష్టానం వాళ్ళు ఒకటైనప్పుడు బండి సంజయ్ గారు ఆయన ప్యూర్ బీజేపీ ఎలా చెప్తే అలా వింటాడు. ఆయన ఒక డివోటు, ఆయన ఒక ఫాలోవరు. అది తప్ప రైటా తర్వాత యాజ్ పర్ రూల్ నేను పార్టీ విధేయుని అని చెప్తాడు. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటవ్వడం బండి సంజయ్కి ఇష్టం లేకున్నా ఆయన నొచ్చుకుంటూ కూడా అలా ఉన్నాడు. ఇవాళ వాళ్ళిద్దరిని వేరువేరుగా చూడొద్దండి, ఒకటిగానే చూడాలి. సికింద్రాబాద్లో ఏదైతే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఆ మహిళ చనిపోయిందో కిషన్ రెడ్డి గారు మరి ఏదో పోయి పరామర్శించలే, ఆమె గురించి ఒక స్టేటస్ పెట్టలే, ఒక ఎక్స్ ఎవరు స్పందించలే.
అవును. మరి చనిపోయినప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. ఒక మహిళ అంటే సామాన్యురాలకు ఒకరాయము.
అంటే సామాన్యుని ప్రాణాలకు విలువ లేదు అని వాళ్ళంటే విలువ ఉంది, వ్యాపారస్తులకు కాదు విలువ, సామాన్యులకని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ చెప్పకనే చెప్పింది. అండ్ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, ప్రజల్లో నడుచుకునేటప్పుడు అని మోహన్ బాబు ఘటన కానివ్వండి, ఈయన ఈ అల్లు అర్జున్ ఎంత తోడైతేంది, ఎన్ని వేల కోట్లు ఉంటేంది, ఎంత పెద్ద అదైతేంది, ఇవాళ పోలీసుల ముందు తగ్గక తప్పలేదు, తగ్గాల్సిందే. పుష్ప సినిమాలో తగ్గకున్నా సమాజంలో ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు అయినా తగ్గాలే, ఈ చట్టాల ముందు ఎవడైనా తగ్గాల్సిందే అని ఇవాళ పోలీసులు నిరూపించారు.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you.